వావ్, క్రిస్మస్ తాతగారు, నా గురించి మీరేమైనా గిఫ్ట్ తెచ్చారా? తెచ్చాను, కానీ నేను అడిగే కొన్ని ప్రశ్నలకు నువ్వు కరెక్ట్ సమాధానం చెప్తే నీకు గిఫ్ట్ ఇస్తాను. ఓ, అడగండి తాతగారు, మీరు అడిగే ప్రశ్నకు ఖచ్చితంగా సమాధానం చెప్తాను. మీరిచ్చే గిఫ్టులు నేను తీసుకుంటాను. A for?
A for apple.
B for?
B for పెద్ద apple.
C for?
C for చిన్న యాపిల్.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.